హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. I hope video అయితే లేట్ అయ్యిందండి. చాలా రోజులు అయింది వీడియో తీసి అప్లోడ్ అయితే చేయలేదు. కొంచెం హెల్త్ అయితే బాగోలేదండి, అందుకని ఇంకా వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే పర్లేదండి, బాగానే ఉంది. అందుకు వీడియో అయితే చేసి పెడుతున్నాను.
అసలు ఆ
రోజు అనుకోకుండా అయితే మేము యాగంటికి అయితే బయలుదేరామండి. మేమైతే నాలుగు బయలుదేరితే సాయంత్రం ఆడికి పోయేలోపు ఏడయింది, నైట్ అయ్యిందండి. నైట్ అయితే విజువల్ అయితే ఇలా కనిపిస్తుంది మనకు. సిక్స్ ఇయర్స్ అవుతుంది యాగంటికి అయితే రాక. మ్యారీడ్ కాకముందు అయితే మా నాన్న ప్రతి సంవత్సరం అయితే యాగంటికి అయితే పిలుచుకొచ్చేవారు. ఇంకా మా ఆయన అడిగేసరికి పిలుచుకొచ్చారనమాట.
ఇక్కడ నుంచి అయితే నేను మా ఆయన అయితే కొన్ని విశేషాలు అయితే యాగంటి గురించి అయితే మాట్లాడుకుందామండి.
యాక్చువల్గా చెప్పాలంటే యాగంటిలో మొదటిగా విష్ణు దేవాలయాన్ని నిర్మించాలని అనుకుని ఆ తర్వాత ఉమామహేశ్వర దేవాలయాన్ని నిర్మాణం జరిగింది ఇక్కడ.
సప్త ఋషులలో ఒకరైన అగస్త్య మహాముని ఈ ప్రాంతంలో మొదటగా విష్ణు దేవాలయాన్ని నిర్మించాలనుకున్నాడట. కానీ విగ్రహ ప్రతిష్ఠ చేసే సమయానికి విష్ణు విగ్రహం కాలి భాగంలో బొటనవేలు విరిగిపోయినందువలన ప్రతిష్టాపన ఆపేశాడు. తర్వాతి కాలంలో ఒకరోజు అగస్త్యుడి కలలో శివుడు ప్రత్యక్షమయ్యి తన రూపాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయమని ఆజ్ఞాపించాడు. అందుకనే ఇక్కడ పేరుకి శివాలయమైన గుడి నిర్మాణం వైష్ణవ శైలిలో ఉంటుందంటారు.
మొదటిలో ఈ గుడిని చోళులు, చాళుక్యులు, పలువులు కొంత భాగాన్ని అయితే నిర్మించారు. ఆ తర్వాత విజయనగర రాజులు నిర్మాణాన్ని పూర్తి చేశారు. అగస్త్య మహాముని ఈ ప్రాంతంలోన యాగాలు ఎక్కువ చేయడం వల్ల ఈ క్షేత్రానికి యాగంటి అనే పేరు వచ్చింది.
ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రాంతంలో కాకులు కనిపించవంట. ఎందుకంటే అగస్త్యుడు తపస్సు చేసుకున్న సమయంలో కాకులు తమ అరుపులతో ఆయన తపస్సుకి భంగం కలిగించాయంట. అందుకని అగస్త్యముని వాటికి ఈ ప్రాంతంలో తిరగద్దని శాపం విధించాడంట. ఇదన్నమాట కాకులు తిరగకపోవడం వెనక కథ.
అప్పటికే లేట్ అయిందని నైట్ అయితే దర్శనానికి అయితే వెళ్ళలేదు. ఇంకా పొద్దున వెళ్దాంలే అని ఇంకా తిరిగి అయితే రూమ్కి అయితే వచ్చేసినాము. కానీ ఇక్కడ నేను కొంచెం డిసప్పాయింట్ అయితే అయ్యాను అనమాట. అదేంటంటే ఇంకా కోనేరులోన నీళ్ళు అయితే చాలా ఉండేవి, ఇప్పుడైతే లేవు. ఇంకా వచ్చి నీళ్ళు వచ్చినట్లు కిందకైతే వెళ్ళిపోతున్నాయి.
అదనేం లేదు, నీళ్ళ ఫ్లోటింగ్ బాగానే ఉంది. కానీ దేవాలయం వాళ్ళే ఉద్దేశపూర్వకంగా కోనేరు నీటి మట్టాన్ని తగ్గించినట్లున్నారు. ప్రమాదాలు జరుగుతాయని కావచ్చు.
ఇంకా ఇప్పుడైతే ఇంకా పొద్దున్నే అనమాట, సెవెన్ థర్టీ అయ్యింది. ఇంకా చుట్టూ అయితే కొండలతో ఇలా ఉంటుంది యాగంటి. చూడని వాళ్ళు ఎవరు ఉండరు అనుకోండి, ప్రతి ఒక్కరైతే చూసుంటారు. ఇంకా మనం చెప్పాల్సిన అవసరమే లేదు.
కోనేటిలో తూర్పు భాగంలో ఉండే నంది విగ్రహంలో నుండి వచ్చే నీటిలో జలకలాడాలని అందరికీ ఇక్కడ చాలా కోరిక ఉంటుంది. అందుకనే ఈ క్షేత్రంలో ఇక్కడ ఇదొక అంశం కూడా ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందన్నమాట.
మేమైతే దర్శనానికి సండే రోజు అయితే వెళ్ళాము. ఆ రోజు అయితే స్కూల్ బస్ అయితే వచ్చింది. చాలా మంది పిల్లలు అయితే వచ్చారు.
అడుగడుగునా మన కళ్ళను కట్టిపడేసే శిల్పకళా నైపుణ్యం ఇక్కడ మనల్ని అబ్బురపరుస్తుందన్నమాట. ఎంతైనా ఆ కాలంలో శిల్పకళాకారులు చాలా గ్రేట్ కదండి.
కింద వాటర్ లేనందువలన అందరు ఇక్కడే స్నానాలు అయితే చేస్తున్నారు. అందుకనే ఇంకా జనాలు అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇంకా మా నాయనిక ఫుల్ ఎంజాయ్ చేసింది. అయ్యయ్యో అప్పుడే అయిపోయింది అనుకోకండి, కొన్ని పాయింట్స్ అయితే ఉన్నాయి ఇంకా చెప్పాలి. కాకపోతే కొంచెం మధ్య మధ్యలో ఇలా మాట్లాడుకుంటూ మనమైతే yaganti గురించి కొన్ని నిజాలైతే మాట్లాడుకుందామండి. పూర్తిగా చూడండి.
ఇక్కడ శివాలయం ప్రత్యేకత ఏంటంటే పార్వతీదేవి సమేతుడైన శంకరుడు మనకు దర్శనమిస్తాడు. అందుకని ఈ క్షేత్రాన్ని ఉమామహేశ్వర దేవాలయం అని అంటారు. అన్నట్టు ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు కూడా జరుగుతూ ఉంటాయి. నోటబుల్ సినిమాలు అంటే జయం మనదేరా కానీ, శంభో శివ శంభో కానీ, ఈ మధ్య కాలంలోన పుష్ప టూ మూవీ షూటింగ్ కూడా ఇక్కడే జరిగింది. హీరోయిన్ రష్మిక గుడికి వెళ్ళే సీన్ ఈ ప్రాంతంలోనే చిత్రీకరించారు. చాలా లావిష్గా ఆ సీన్ అయితే చిత్రీకరించారు. సినిమాలో మనం ఈ విషయాన్ని గమనించవచ్చు. ఎంత కష్టంగా ప్రమాదంగా అనిపించినా గుడి వెనక భాగంలో ఉండే శిఖరం పై భాగంలోన అఖండ జ్యోతి వెలిగిస్తూనే ఉంటారు. ఆ దృశ్యాలు ఇక్కడ మీకు చూడొచ్చు అనమాట. దీనినే అగస్త్య కోనేరు అంటారు. ఇక్కడ నీళ్లు తాగితే పాపాలు మన పాపాలు హరిస్తాయంట. అందుకనే జనాలు అంతా భక్తులంతా ఇక్కడ వచ్చి నీళ్లు తాగుతుంటారు అనమాట. అలాగే భక్తులు కోనేట్లో రూపాయలు కూడా వేస్తుంటారనమాట. అందుకని అంటే తమ మొక్కులు తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ అగస్త్యముని ఇక్కడే స్నానమాచరించి తపస్సు కూర్చునేవాడట. అందుకనే దీనిని అగస్త్యముని కోనేరు అని అంటారు. yaganti అనగానే మనకి శివుని కన్నా అంతకంతకు పెరిగిపోతున్న నంది విగ్రహమే మనకు గుర్తొస్తుంది కదా. ఆ విశేషాలు చూద్దామండి.
ఇక్కడ నంది నిజంగానే పెరుగుతుంది. దీనికి సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ఈ నంది ప్రతి ఇరవై సంవత్సరాలకు ఒకసారి పెరుగుతుందని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు కూడా నిర్ధారించారు. చాలా సంవత్సరాల కిందట నంది విగ్రహం చుట్టూ భక్తులు ప్రదక్షిణలు కూడా చేసేవారంట. ఇప్పుడు అలా తిరగడానికి చోటు లేనంతగా బసవన్న అయితే పెరుగుతూ ఉన్నాడు. ఇందాకైతే మీకు చెప్పాను కదా నంది పెరుగుతూ ఉందని. ఉదాహరణకు నేనే తీసుకుంటే మా నాన్న మమ్మల్ని పిలుచుకొచ్చేటప్పుడు ఈ నంది ఇంతకు కొంచెం చిన్నగానే ఉంది, ఇప్పుడైతే చాలా పెరిగిపోయింది. అయితే ఇంకా ఇక్కడి నుంచేనంట కలియుగం అంతమవుతుంది.
ఇక్కడ మూడు గుహలు ఉన్నాయి. ఒకటి అగస్త్యుని గుహ, రెండు వెంకటేశ్వర స్వామి గుహ, మూడు శంకర గుహ అని ఉన్నాయి. కాలి బొటన వేలు లోపం ఉన్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఈ గుహలోనే ప్రతిష్ఠించారు. ఈ ప్రాంతానికి చెందిన గుడి దర్శనానికి వచ్చిన ఒక పెద్ద ఆయన నాకు చెప్పిన విశేషం ఏంటంటే, బ్రిటిష్ వారి కాలంలో వారు చేసే దాడుల నుంచి తప్పించుకోవడానికి ఈ గుహల్లోనే కొంతమంది వ్యక్తులు తలదాచుకునేవారంట.
అందులో కొందరు చదువుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళలో కొందరు గైడ్స్గా మారి ఈ క్షేత్రం ప్రాశస్త్యం చెబుతూ ఈ గుడి అభివృద్ధికి కారణమయ్యారని ఆ పెద్ద ఆయన చెప్పారు.
అన్నట్టు వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఈ ప్రాంతానికి దగ్గరలోని ravvala konda అనే ప్రాంతానికి ఆవుల కాపరిగా అచ్చమాంబ అనే గృహిణి దగ్గర ఆ కాపరిగా చేరుతాడన్నమాట.
బ్రహ్మం గారు ఈ వెంకటేశ్వర స్వామి గుహకు ఆనుకుని ఉన్న శంకర గుహలో కొంతకాలం పాటు నివసించి అచ్చమాంబ గారు మరియు ఇతర శిష్యులకు కాలజ్ఞానం బోధించారంట. అందుకనే దీన్ని ముచ్చట్ల గుహ అని కూడా అంటారు.
ఇక్కడ నైట్ స్టే చేయడానికి అద్దెకు రూమ్లు దొరుకుతాయి. ఏసీ అయితే పద్దెనిమిది వందల రూపాయలు, నాన్ ఏసీ రూమ్లు అయితే గిన ఎనిమిది వందల రూపాయలకు వస్తాయి. కాబట్టి ఇక్కడికి వచ్చేవారు ఈ విషయాన్ని కూడా గమనించండి.
ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ ఓం నమః శివాయ.